CPM Nellikuru మండల కమిటీ ఆధ్వర్యంలో మరి గతంలో కురిసినటువంటి అకాల వర్షాలకు రావిరాల, రాజుల కొత్తపల్లి, ఆలేరు గ్రామాల్లో చెరువులు గండిపడి గండిపడి ఈరోజు ఆ చెరువు నీళ్లు మొత్తం బయటికి వెళ్ళిపోయి ఈరోజు రైతాంగం ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇన్ని నెలలు గడిచినా కానీ ఇప్పటి వరకు కూడా ఆ చెరువు గండులు పూడపడానికి, మరమ్మతు చేయడానికి ప్రభుత్వం చెప్పడమే తప్ప ఆచరణలో మాత్రం చేయటంలో ఇది శూన్యంగా కనపడతా ఉన్నది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఏదైతే చెరువులు ఇప్పుడు రేపు రాబోయే ఇంకొక గత వారం రోజులలో రాబోయే వారం రోజుల్లో వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మరి ఆ నీళ్లు నిలవాలంటే ఫస్ట్ ఆ యొక్క చెరువులో గండిలు పూడ్చాలి. పూడిస్తేనే మరి ఆ చెరువులో నీళ్లు ఉంటేనే ఆ రైతాంగానికి, ఆ గ్రామాలలో ప్రజలకు ఎక్కువ శాతంగా దళిత గిరిజనులు, తర్వాత పేదలు, అనేక మంది తక్కువ వ్యవసాయపై ఉన్నటువంటి చాలా కుటుంబాలు ఆధారపడినటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి కాబట్టి మరి ఆ కుటుంబాలు వాళ్ళ జీవనం గడవాలంటే, ఆ కుటుంబాలు గడవాలంటే మరి ఆ చెరువులో నీళ్లు ఉంటేనే వారి యొక్క జీవన స్థితిగతులు బాగుపడతాయి. కాబట్టి ఇప్పటికైనా తక్షణమే స్పందించి ప్రభుత్వం ఇప్పటికైనా అసెంబ్లీలో కావచ్చు, లేకపోతే ప్రభుత్వ అధికారులు కావచ్చు, ప్రభుత్వ పాలకులు కావచ్చు చెప్తా ఉన్నారు మేము కోట్ల కొద్ది రూపాయలను వెచ్చించినాం అని చెప్తా ఉన్నారు. కాబట్టి మరి ఆ చెప్పడమే తప్ప ఆచరణలో ఇంతవరకు పనులు మొదలు పెట్టలేదు. ఈ రాబోయే కాలంలో మరి వర్షాలు పడితే ఆ ఇబ్బంది పడే పరిస్థితి కాబట్టి ఇప్పటికైనా తక్షణమే స్పందించి ప్రభుత్వం స్పందించి ఆ యొక్క చెరువు గండ్లను పూడ్చి ఆ రైతాంగాన్ని, ఆ ప్రజలను, రావిరాల కావచ్చు, రాజుల కొత్తపల్లి, ఆలేరు ప్రజలను, ఆ కుటుంబాలను, ఆ రైతాంగాన్ని ఆదుకోవాలనే సందర్భంగా సిపిఎం మండల కమిటీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.
సిపిఎం పార్టీ నెల్లికూరు మండల శాఖ నుంచి అన్ని అకాల వర్షాలతో, భారీ వర్షాలతో నష్టపోయి చెరువు కట్టలు తెగిన సందర్భంగా అక్కడికి వెళ్ళి సందర్శించడం జరిగింది. అదేవిధంగా అనేక కాలయాపన చేస్తూ ఇప్పటి వరకు కాలం దగ్గర పడ్డా కానీ ప్రభుత్వం చెల్లించకుండా తెగిపోయిన చెరువు కట్టలను మరమ్మత్తు చేయలేక పోతున్నారు. దానివల్ల గ్రామంలో ఉన్న రైతులు, రైతాంగం కూడా చాలా ఇబ్బందుల పాలవుతుంది. అదేవిధంగా దాని కింద ఉన్న దాదాపు రావిరాల చెరువు కింద నాలుగు వందల యాభై ఎకరాలు ఉన్నది. ఈ ఆయకట్టు మొత్తం తర్వాత మొగుల మునుగలవేడు, మొదంతుర్తి గ్రామాలకు ఇక్కడి నుంచి మళ్ళీ జయపురం దానికి పోయే సోర్సెస్ ఉన్నది కాబట్టి తక్షణమే రావిరాల ఉన్న చెరువును మరమ్మతు చేపించి వెంటనే రైతులను ఆదుకోవాలి. అదేవిధంగా పోయిన సంవత్సరం అకాల వర్షాలు, భారీ వర్షాల వల్ల తెగిపోవడం వల్ల అనేక గ్రామాలలో ఉన్న రైతాంగం కానీ ఏ పని లేక ఈరోజు హైదరాబాదు బతుకు తెరువు కోసం అనేక ప్రాంతాలకు వలసపోయే పరిస్థితి, ప్రమాదం ఏర్పడుతుంది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే దీన్ని ఆలోచించాలి. అదేవిధంగా కొత్తపల్లికి సంబంధించిన దాంట్లో దాదాపు చెరువు కట్ట సగం తెగిపోయింది. దాన్ని మరమ్మతులు చేపిస్తే వెంటనే చేప చేపట్టాలి. దాని కింద అనేక వేల ఎకరాల సాగు భూమి ఉన్నది కాబట్టి అక్కడ రైతాంగాన్ని కూడా ఆదుకోవాలని, లేని యెడల సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రైతాంగ మరో రైతాంగ పోరాటాన్ని నడిపించడం కోసం సిపిఎం పార్టీ నెల్లికుదురు మండల శాఖ సమాయత్తం అవుతుంది. రైతులు బజార్లకు ఎక్కముందే ప్రభుత్వం గ్రహించి వెంటనే ఆ కట్టలను మరమ్మతు చేసి రైతులను ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వానికి కోరుతున్నాం. ఈ విధంగా రావిరాల గ్రామం చెరువు దగ్గర ఉన్న గ్రామంలో దళిత వాడలు కానీ మిగతా బీసీ వాడలు కానీ అనేక నష్టాలు జరిగినాయి. ఇండ్లు కూడా కోల్పోవడం జరిగింది. ప్రత్యేకంగా ప్రభుత్వం దాని మీద శ్రద్ధ వహించి ప్రత్యేక ప్యాకేజీ కింద అక్కడున్న ఎస్సీ ఎస్టీలకు దాదాపు ఒక యాభై అరవై ఇండ్లు ఇబ్బందులు ఉన్నాయి. యాభై ఆరు యాభై ఇండ్లను తక్షణమే మంజూరు చేపించి ఎస్సీ ఎస్టీలకు నివాస గృహాలను కల్పించి ప్రభుత్వం ఆదుకోవాల్సిందిగా ఈ సందర్భంగా వారికి తెలియజేస్తున్నాం.